హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. నాకు నాకు గూగుల్ నుంచి AdSense నుంచి pin వచ్చిందనమాట. ఈ pin నాకు ఫస్ట్ది కాదండి, సెకండ్ pin. సో దానికోసమనే నేను తమ్నేల్ అలా పెట్టాను. మీకు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మీరు pin కోసం అప్లై చేయాలి. అప్లై చేసిన one week or ten days fifteen డేస్కి pin అయితే వస్తుంది. సో నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే నేను అప్లై చేసా అప్పుడు ట్వంటీ సెకండ్కి అప్లై చేసా, అక్టోబర్ ట్వంటీ సెకండ్కి అప్లై చేసా. నేను నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు వెయిట్ చేశాను, నవంబర్ నవంబర్ నైన్టీన్త్ వరకు వెయిట్ చేసా. అయితే ఏం జరిగిందంటే నవంబర్ ఎయిటీన్త్ మార్నింగ్ వరకు చూసి ఇంకా pin రావట్లేదు, ప్రాబ్లం ఏమన్నా ఉందా, మనం ఏదైనా తప్పు చేసామా అని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాను నేను. నెక్స్ట్ ఏంటంటే అడ్రస్లో తప్పు ఏమన్నా ఉందా అని చూసుకున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే అడ్రస్ ఎందుకు రావట్లేదు, pin ఇన్ని డేస్ ఎందుకు పెట్టింది అని చెప్పేసి ఆ రోజు మార్నింగ్ వరకు చూసి ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి నేను రీసెండ్ అనమాట, pin రీసెండ్ అయితే చేశాను. చేయడం వల్ల ఏంటంటే నాకు ఆ రోజు ఈవినింగ్ పోస్ట్ అయితే, ఇప్పుడు సపోజ్ ఇక్కడికి కాదు, నేను ఏం చేశానంటే నా ఓన్ అడ్రస్కి ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉందో, సో సారీ, మీరు ఏది ఆధార్ కార్డు ఇచ్చినా సరే, పాస్పోర్ట్ ఇచ్చినా సరే, మీరు నెక్స్ట్ ఇంకా పాన్ కార్డ్ ఇచ్చినా సరే, దాంట్లో ఏదైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్ కూడా నేను నార్మల్ అడ్రస్కి పెట్టేశాను. సో నాకు pin రావట్లేదు రావట్లేదు అని చెప్పి చాలా టైం వెయిట్ చేసి ఆ రోజు ఆఫ్టర్నూన్ నేను రీసెంట్ pin టైప్ చేశాను అనమాట. అది కూడా ఏంటంటే అడ్రస్ చేంజ్ చేసాం. ఇప్పుడు మేము ఉంటున్న ప్రజెంట్ అడ్రస్ మీకు ఆల్రెడీ తెలుసు, మేము గుజరాత్లో ఉంటున్నాం ఇప్పుడు. కానీ మా పర్మనెంట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అనమాట. సో హైదరాబాద్ అడ్రస్కి నేను పెట్టాను. ఆ రోజు ఈవినింగ్ మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అలాగా నేను రీసెండ్ అని చెప్పేసి కొట్టేశాను పిన్ను. సో ఫైవ్ ఓ క్లాక్కి నాకు అక్కడికి పోస్ట్ వచ్చినట్టుగా వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, మీకు గూగుల్ నుంచి pin వచ్చింది, మాకు పోస్ట్ వచ్చింది అని చెప్పేసి అక్కడ మా ఇంట్లో రెంట్కుంటున్న వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పారనమాట. సో అప్పుడు ఏం చేసాము, ఆల్రెడీ రీసెండ్ కొట్టేసాను నేను. ఇక్కడ కొట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి pin ఎంటర్ చేయమని చెప్పేసి మనకి pin అనేది ఆప్షన్ కనిపించదు అక్కడ. సో నాకు చాలా భయపడ్డాను ఏంటి దాని తర్వాత మళ్ళీ గూగుల్లోకి వెళ్ళి youtube లోకి వెళ్ళి అంతా సెట్ చేసిన తర్వాత ఏంటంటే మీరు ఫస్ట్ టైం మీరు pin అప్లై చేసినప్పుడు మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ చూసారనుకోండి, pin రాలేదనుకోండి, మళ్ళీ మీరు రీసెండ్ చేసిన one day one and half డేకి మీకు మెయిల్ వస్తుంది, మీ అడ్రస్ ఓకే మాకు, మేము మీ అడ్రస్కి మళ్ళీ pin పంపిస్తున్నాము అని చెప్పేసి మీకు మెయిల్ అయితే వస్తుంది. సో ఆ మెయిల్ వచ్చిన తర్వాత మనకి pin అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో మనం రీసెండ్ కొట్టినప్పటి నుంచి మెయిల్ వచ్చే వరకు ఉన్న మధ్యలో one day one and half day మనకి అక్కడ pin అనే ఆప్షన్ చూపించదు. So one and half day తర్వాత మనకి మెయిల్ అనేది వచ్చిన తర్వాత అక్కడ pin అనే ఆప్షన్ చూపిస్తుంది. ఇదేంటి నేను రీసెండ్ కొట్టాను, ఆల్రెడీ రీసెండ్ కొట్టిన సాయంత్రమే నాకు pin వచ్చింది, సో ఆ pin నేను ఇక్కడ ఎంటర్ చేయొచ్చా, లేదంటే ఇప్పుడు రీసెండ్ కొట్టిన తర్వాత ఇది టెన్ డేస్కి వస్తుందో ఫిఫ్టీన్ డేస్కి వస్తుందో అని వెయిట్ చేయాలా అని చెప్పి చాలా మందికి డౌట్ వస్తుంది కదా. నేను కూడా అదే అనుకున్నాను.
అక్టోబర్ ట్వంటీ సెకండ్కి నేను ఫస్ట్ pin అయితే అప్లై చేశాను. అది నాకు నవంబర్ ట్వంటీ ఎయిత్కి వచ్చింది. అంటే ఒక one day one day before, ఒక త్రీ డేస్ బిఫోర్ అయితే నాకు ట్వంటీ ఎయిత్కి ఆ pin అయితే వచ్చింది. నేనేం చేసా, మళ్ళీ ఆ పిన్ని నైన్టీన్త్కి వచ్చింది, సారీ ట్వంటీ ఎయిత్ కాదు నైన్టీన్త్కి వచ్చింది. నైన్టీన్త్ రోజు మళ్ళీ నేను రీఅప్లై చేశానని చెప్పా కదా, అది చూడండి నిన్న వచ్చింది నాకు కొరియర్. అంటే నిన్న ఏ డేట్ అంటే ట్వంటీ సెకండ్ అనమాట. ట్వంటీ సెకండ్ రోజు నాకు pin అయితే వచ్చింది. అంటే త్రీ డేస్లో నాకు మళ్ళీ pin అయితే ఒక వన్ హాఫ్ డేలో నాకు మెయిల్ అయితే వచ్చింది. మెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ త్రీ డేస్లో నాకు pin అయితే వచ్చింది. ట్వంటీ డేస్ వెయిట్ చేసిన రాని పిన్ను త్రీ డేస్లో ఎలా వచ్చింది అని చెప్పేసి అనుకున్నా. ఇది డూప్లికేట్ pin అనమాట. సో మీకు దీంట్లో ఉండే pin నెంబరు, నెక్స్ట్ నేను ఫస్ట్ టైం వచ్చింది అని చెప్పా కదా, ఆ pin నెంబరు సేమ్ ఉంటుంది. సో థర్డ్ టైం కూడా ఉంటుంది. మీరు ఒకవేళ ఈ టూ టైమ్స్ కనుక మీకు రాకపోతే థర్డ్ టైం కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ థర్డ్ టైం కూడా వచ్చే pin కూడా సేమ్ ఉంటుంది. సో దీనివల్ల మీరు ఎటువంటి బాధ పడవలసిన అవసరం లేదు. ఫస్ట్ టైం మీరు అప్లై చేసిన పిన్ను ఒక ట్వంటీ డేస్ చూడండి, ట్వంటీ ఫైవ్ డేస్ చూడండి, రాకపోతే కనుక మీ అడ్రస్లో ఏదో మిస్టేక్ ఉన్నట్టు అడ్రస్ సరి చేసుకోండి. లేదంటే మీరు ప్రజెంట్ ఉన్న అడ్రస్ పర్మనెంట్ ఉన్న అడ్రస్ ఒకటే ఇవ్వాలా? చాలా మందికి డౌట్ వస్తుంది కదా, మేము ప్రజెంట్ వేరే అడ్రస్లో ఉన్నాము, మా పర్మనెంట్ అడ్రస్ మా ఆధార్ కార్డ్ అడ్రస్ ఇది కాదు అని చెప్పేసి చాలా మందికి డౌట్ వస్తుంది కదా. మీరు ఏ అడ్రస్ అయితే ఉన్నారో ఆ అడ్రస్కి ప్రూఫ్ అనేది అవసరం లేదు. మీరు pin అప్లై చేయడానికి మీకు అడ్రస్ ప్రూఫ్ అనేది అవసరం లేదు. కానీ ఏంటంటే పర్మనెంట్ అడ్రస్ ప్రూఫ్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి వాళ్ళకి. అది ఇస్తేనే మనకి AdSense లో అనేది మనకి ఆప్షన్స్ వస్తాయి అన్నమాట. మనం అప్లై చేసినప్పుడు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసినప్పుడు మనకి అడ్రస్ ప్రూఫ్ అనేది అడుగుతుంది. సో అడ్రస్ ప్రూఫ్ ఓకే అయిన తర్వాత మాత్రమే మనకి ఓకే అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి అని చెప్పేసి మనకి మెయిల్ అనేది వస్తుంది. So present address permanent address ఒక్కటే అవ్వవలసిన అవసరం లేదు, సరిగా చూసుకోండి. ప్రజెంట్ అడ్రస్ మాత్రము మీకు ప్రూఫ్ అనేది అవసరం లేదు. మీ ఆధార్ కార్డు కానీ కరెంట్ బిల్ కానీ ఏది పర్మనెంట్ అడ్రస్కి కావాలి కానీ ప్రజెంట్ అడ్రస్కి అవసరం లేదు. సో ఇప్పుడు నేను త్రీ డేస్ అయింది నాకు, నేను అప్లై చేసి నాకు నిన్న అయితే pin వచ్చేసింది. త్రీ డేస్లో ఎలా వచ్చిందా అని షాక్ అయ్యా నేను. అది అప్లై చేసి ట్వంటీ ఫైవ్ డేస్ అయినా థర్టీ డేస్ అయినా రాకపోయేసరికి సెకండ్ pin కూడా రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు దీంతో నాకు యూజ్ లేదు, మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను ఆల్రెడీ ఫస్ట్ వచ్చిన పిన్ని ఎంటర్ చేసేసాను అనమాట ఆల్రెడీ నా నేను. సో అండ్ ఎంటర్ చేసిన తర్వాత ఓకే అవుతుందా లేదా అని డౌట్ రావచ్చు. రీసెండ్ అని కొట్టి మనకి మెయిల్ వచ్చి మళ్ళీ దాంట్లో pin ఎంటర్ చేయమని వస్తే సెకండ్ pin వచ్చే వరకు మనం వెయిట్ చేయవలసిన అవసరం లేదు. ఫస్ట్ పిన్ కూడా ఎంటర్ చేయొచ్చు. అలాగా టూ పిన్స్ రాకుండా థర్డ్ పిన్ అప్లై చేసిన తర్వాత సెకండ్ pin వచ్చింది అనుకోండి, అప్పుడు కూడా మీరు సెకండ్ pin అనేది దాంట్లో ఎంటర్ చేయొచ్చు.
దానివల్ల ప్రాబ్లం లేదు. ఆల్రెడీ ఎంటర్ చేసేసాను కాబట్టి ఇప్పుడు నేను ఈ కవర్ ఓపెన్ చేసి చూసుకుని పిన్ ఎంటర్ చేయవలసిన అవసరం అయితే నాకు లేదు. కానీ ఏంటంటే మరి ఇలా ఇస్తారో ఏంటో తెలియదు, కానీ నేను ఇలా జస్ట్ ఇలా చూస్తున్నాను అంటే దీంట్లో నాకు ఆ పిన్ అనేది క్లారిటీగా కనిపిస్తుంది. సో ఇంతకు ముందు వచ్చిన పిన్ను ఈ పిన్ను సేమ్ అనమాట. కవర్ ఓపెన్ చేయకుండా మీరు ఎలా చెప్తున్నారు సేమ్ పిన్ వచ్చింది అని చెప్పేసి, కానీ జస్ట్ నేను ఇలా ఎండలో పెట్టి చూడడం వల్ల దీంట్లో ఏ పిన్ అయితే ఉందో ఆ పిన్ను సేమ్ పిన్ ఒకటేనని చెప్పి తెలిసిపోతుంది. సో కవర్ ఓపెన్ చేసినా సరే మనకి ఆ పిన్నే ఉంటుంది. కవర్ ఓపెన్ చేస్తున్నా చూడండి. సో జస్ట్ మనకి కవర్ మీద మాత్రం ప్రింట్ అయ్యి వస్తుంది. నాకు ఆల్రెడీ యాక్టివేట్ అయిపోయి ఉంది కాబట్టి నో ప్రాబ్లం. మనం ఎలా చేయాలి ఏంటి అనేది కూడా వస్తుంది. సో పిన్ అయితే ఇలా ఉంది చూసారా, పిన్ అయితే ఇక్కడ పిన్ కనిపిస్తుంది కదా మీకు, సరిగా చూడండి పిన్ అయితే ఉంది కదా. ఇలాగ మనకి సిక్స్ సిక్స్ నెంబర్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం ఇక్కడ ఉంటుంది. AdSense లో ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం ఇక్కడ ఉంటుంది. సో ఇప్పటి వరకు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ఇలా ఇలా చేసి చూడండి, కంపల్సరీగా మీ పిన్ అయితే యాక్టివేట్ అయినది అయిపోతుంది. ఇది సిక్స్ పి సిక్స్ నెంబర్స్ అనమాట. ఇక్కడ నాకు ఆల్రెడీ ఫస్ట్ టైం వచ్చిన పిన్ను ఈ సెకండ్ టైం వచ్చిన పిన్ను సేమ్ ఉంది. సో నేను ఫస్ట్ టైం వచ్చిన పిన్నునే ఎంటర్ చేసేసాను కాబట్టి ఇప్పుడు ఇది ఎంటర్ చేయవలసిన అవసరం లేదు. జస్ట్ మీకు చూపించడం కోసం, నాకు నిన్న ఇది వచ్చింది అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం. ఇప్పటి వరకు ఎవరికైనా డౌట్ ఉంటే మేము రీసెండ్ చేసాము, ఫస్ట్ అప్లై చేయొచ్చా, సెకండ్ అప్లై చేయొచ్చా, పర్మనెంట్ అడ్రస్ ఇవ్వాలా, ప్రజెంట్ అడ్రస్ ఇవ్వాలా, చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, వాళ్ళ కోసం క్లారిఫై చేయడానికి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే కనుక నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై అని ఇస్తాను. ఈ వీడియో అనే కాదు, మీకు youtube గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై అనేది కూడా ఇస్తాను. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం youtube గురించి చాలా చాలా మంచి విషయాలు అయితే తెలుసుకుందాము. ఇప్పటి వరకు ఎవరైతే youtube ఛానల్ స్టార్ట్ చేయలేదో మన ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి, కంపల్సరీగా మీకు ఏ టు జెడ్ అర్థమవుతాయి. మీరు youtube ఛానల్ని ఈజీగా స్టార్ట్ చేసేయచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.